అందరికీ నమస్కారం. ఈరోజు మనం విద్య, జ్ఞానం, సంగీతం ప్రసాదించే శ్రీ సరస్వతీదేవి కథ తెలుసుకుందాం. ఆమె ఎలా పుట్టింది, ఆమె ఆశీర్వాదం వల్ల ప్రపంచం ఎలా మారింది మొత్తం తెలుసుకుందాం. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు. ఆకాశం, భూమి, నదులు, చెట్లు, జంతువులు అన్నీ పుట్టాయి. కానీ ప్రపంచంలో శబ్దం లేదు, మాటలు లేవు, జ్ఞానం లేదు. అన్నీ మౌనంగా, నిశ్శబ్దంగా కనిపించాయి. బ్రహ్మదేవుడు ఆలోచించాడు, జీవులు మాట్లాడకపోతే, జ్ఞానం లేకపోతే సృష్టి అర్థం ఉండదు. అప్పుడు ఆయన ధ్యానం చేసి తన శక్తితో ఒక అందమైన దేవతను సృష్టించాడు. ఆమె ముఖం చంద్రుని వంటి వెలుగు, తెల్లని వస్త్రం ధరించి కమలంపై కూర్చుంది. చేతిలో వీణ, పుస్తకం, జపమాల ఉన్నాయి. బ్రహ్మదేవుడు ఆమెకు పేరు పెట్టాడు, సరస్వతి. సరస్వతీదేవి బ్రహ్మదేవునికి నమస్కరించి నాకు ఏ పని చెబుతున్నారు అని అడిగింది. బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, సరస్వతి, నువ్వు లోకానికి వాక్కు, జ్ఞానం, విద్య, సంగీతం ఇవ్వాలి. నీ వల్ల జీవులు మాట్లాడుతారు, వేదాలు చదువుతారు, కలలు పుడతాయి. సరస్వతీదేవి వీణ వాయించగానే ప్రపంచమంతా శబ్దంతో నిండిపోయింది. పక్షులు కూయటం మొదలుపెట్టాయి, నదులు గలగలా మ్రోగాయి, జీవులు మాటలు మాట్లాడటం మొదలుపెట్టారు. వేదాలు, శాస్త్రాలు, కవిత్వం, సంగీతం పుట్టుకొచ్చాయి. అలా సరస్వతీదేవి ప్రపంచానికి జ్ఞానం, కళలు, మాటల వరం ప్రసాదించింది. సరస్వతీదేవిని భక్తితో పూజిస్తే చదువులో మంచి ఫలితాలు వస్తాయి, మాటల్లో మాధుర్యం, కళల్లో ప్రతిభ పెరుగుతుంది, జ్ఞానం, మంచి ఆలోచనలు వస్తాయి. ఇది నవరాత్రి సరస్వతీదేవి పూర్తి కథ. ఆమెను భక్తితో పూజిస్తే విద్య, జ్ఞానం, సంగీతం, శాంతి లభిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నవరాత్రి కథల కోసం. జై సరస్వతీ మాత, జై జై సరస్వతీ మాత.